కృష్ణా జిల్లా వరద బాధితులకు భరోసాగా నేనున్నానంటూ తెలంగాణ నుండి విజయవాడ వచ్చారు సూర్య ఈవెంట్ అధినేత ముత్యాల రవికిరణ్. విభజనకు ముందు కృష్ణా జిల్లాకు చెందిన సంఘర్షణపుర ప్రాంతానికి చెందిన ముత్యాల రవికిరణ్ చాలా కాలం క్రితం హైదరాబాద్ వెళ్ళి వ్యాపారంలో అంచెలంచెలుగా ఎదిగి తన ప్రాంత వాసులను మర్చిపోకుండా ఆపద ఉందంటే సహాయం అందించడానికి ఆలోచించకుండా ముందుకు రావడం రవికిరణ్ ప్రత్యేకత. బుడమేరు మునిగి తమ రాష్ట్రానికి చెందిన వారు ఇబ్బందుల్లో ఉన్నారని తెలిసిన వెంటనే తమ టీంతో విజయవాడ వచ్చి వరద బాధితులకు ఆహారం, వాటర్ బాటిల్స్, ఒక్కో కుటుంబానికి వాటర్ ప్యాకెట్ బస్తా, బన్నులు, బిస్కెట్ ప్యాకెట్లు, కొవ్వొత్తులు, అగ్గిపెట్లు, పాల ప్యాకెట్లు అందించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రధాన రహదారి నుండి ట్రాక్టర్పై పల్లపు ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలలో తమ టీంతో కలిసి బాధితులకు భరోసాగా నిలిచి పరామర్శించారు. వరద బాధితులకు కష్టకాలంలో అండగా నిలిచిన ముత్యాల రవికిరణ్ను ప్రత్యేకంగా అభినందించారు.